చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా దక్షత గల వ్యక్తి, నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి. మన ఆంధ్ర రాష్ట్రాన్ని హైటెక్ సిటీ కింద మార్చాడు. హైదరాబాద్ ఉమ్మడి ఆంధ్రాని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్ళటం కోసం పునాది వేసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఆయన పరిపాలన అంటే రాబోయే ఇంకో పాతిక సంవత్సరాలకి ఎలా ఉంటుంది, మన ఆంధ్రాన్ని ఎలా చేయాలని ఆయన ఊహల్లో నుంచి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆయన పిక్చర్లో చూపించేస్తారు, చేసి చూపించేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడ అ- అక్కడ హైదరాబాద్ హైటెక్ సిటీ ఎలా అయితే అయిందో ఇక్కడ మన రాజధాని కూడా అలా చేయాలని ఆయన కంకణం కట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
మొన్న చి- జగన్మోహన్ గారు రాకపోతే ఈ పాటికి రాజధాని కంప్లీట్ అయ్యేదే.
హ్మ్. హ్మ్.
ఆయన రావడం వల్ల వెనక్కి వెళ్ళాం, ఒక పదిహేను ఏళ్ళు వెనక్కి వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి ఆంధ్రాని అప్పుల్లో ముంచేశాడు జగన్మోహన్ రెడ్డి, పూర్తిగా అప్పుల్లో ముంచాడు.
హ్మ్.
ఇప్పుడు అభివృద్ధి చేయాలన్నా ఒకవైపు సంక్షేమాన్ని ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారు, ఒకవైపు రాష్ట్ర అభివృద్ధి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పిల్లల భవిష్యత్తు, యువత భవిష్యత్తు కోసం ఫ్యాక్టరీలు, కంపెనీలు కావాలి.
హ్మ్. హ్మ్.
కంపెనీలు కావాలంటే రాజధాని ఇక్కడ డెవలప్ చేయాలి.
హ్మ్.
అందుకని అటు ఇటు రెండు బ్యాలెన్స్ చేసుకుంటే ఇక్కడ ఖజానా ఒకటే డౌన్లో ఉంది కాబట్టి నిదానంగా చేస్తారండి, చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
పరిపాలన అక్కడ హైదరాబాద్ కంటే ఘనంగా ఇక్కడ చేసి చూపిస్తారు.
హ్మ్.
ఆ నమ్మకం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. మొన్న ఐదేళ్ళు అనవసరంగా వేస్ట్ చేస్తామని మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చుకున్నారు.
హ్మ్. అంటే మూడు సంవత్సరాలు నేను అమరావతిని ఆహ్, వ కట్టేస్తా అంటున్నారు. అదే పోలవరం కడతా అంటున్నారు బాబు గారు. దీన్ని ఎట్లా చూస్తారు?
పోలవరం అప్పుడే సెవెంటీ పర్సెంట్ అయిపోయింది కదండి. ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి ఆయన సెవెంటీ పర్సెంట్ పోలవరం చేసేసారు.
హ్మ్. హ్మ్.
మిగతాది జ- జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చిన్న పని కూడా చేయలేదు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఆ బాధ్యత కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తారు. త్రీ ఇయర్స్ పట్టుద్ది, ఎందుకంటే ఖజానా లేదు.
హ్మ్. హ్మ్.
తొందర తొందరగా పనులు చేయాలంటే ఖజానా లేదు ఇక్కడ, అందుకని నిదానంగా అవుతుంది.
అవునవును. హ్మ్. హ్మ్.
ఒకవైపు పింఛన్ చూడండి, ఇచ్చిన హామీ ప్రకారం నాలుగు వేలు చేస్తారు వెంటనే.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకెళ్ళాడు.
అవును.
ఇక్కడ పెద్ద స్థాయిలో పింఛన్ రూపంలో కూడా వెళ్ళిపోతుంది కదా.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ వికలాంగులది మూడు వేలు ఆరు వేలు చేసేసారు, ఇక్కడ మూడు వేలు పింఛన్ నాలుగు వేలు చేసేసారు వృద్ధులకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పింఛను రూపంగా ఎంత పెద్ద బడ్జెట్ వెళ్ళిపోతుందండి. అది కూడా ప్రజల ఇళ్లలోకి వెళ్తుంది కదా, పేదవారి ఇళ్లలోకి వెళ్ళిపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
మరి ఇది కూడా సంక్షేమమే, ఇది కూడా పెద్ద సంక్షేమం.
హ్మ్. అవును. హ్మ్. ఆహ్, బ ఎందుకంటే ప పరిపాలన తీరు ఎలా ఉందంటారు బాబు గారిది?
ఆయన వచ్చిన తర్వాత ల్యాండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంది, ల్యాండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంది.
హ్మ్.
పరిపాలన యంత్రాంగం కూడా ఆయన బాగానే చేస్తున్నారు, పరిపాలన బాగానే ఉంది కదండి.
హ్మ్. హ్మ్.
అది ఇతర దేశాలు వెళ్ళి మన లోకేష్ బాబు గారు కంపెనీలు తీసుకొస్తున్నారు ఒక పక్క, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుని ఎలా అభివృద్ధి ముందు పదంలో తీసుకెళ్లాలో ఆయన చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఏజ్లో అలా పనిచేయాలంటే ఎంత కష్టమైన పని, కానీ ఆయన అవలీలగా చేస్తున్నారు.
హ్మ్. అవునండి. హ్మ్.
ఆయన బ్రెయిన్కి ఎక్కువ పెడతారు, ఫిజికల్గా కంటే ఆయన బ్రెయిన్ చాలా ఫాస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, యువతని, పిల్లల్ని, రాబోయే తరానికి కూడా పునాది వేసేసి డెవలప్మెంట్ చేసి చూపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడేదో కొద్దిగా ఒక సంవత్సరం రెండేళ్ళు కొద్దిగా గ్యాప్ వస్తే రావచ్చు ఆయన ఇచ్చిన హామీలు కొంచెం, కాకపోతే పర్మనెంట్ పునాది అయితే పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.